ఒకరోజు ఒక యువకుడు శివుని దగ్గరికి వచ్చి అన్నాడు, మహాదేవా, నేను ఎంత మంచిగా ఉన్నా కొందరు నన్ను నిందిస్తారు. నేను ఎవరికీ హాని చేయకపోయినా అపకారం జరుగుతుంది. ఎందుకు అలా? శివుడు ఒక శంఖు ఇచ్చి చెప్పాడు, ఇది ఆలయానికి తీసుకెళ్ళి రాత్రంతా దానిమీద కూర్చో. యువకుడు అలా చేశాడు. తరువాతి ఉదయం శివుడు అడిగాడు, ఎలా అనిపించింది? యువకుడు బాధతో చెప్పాడు, మహాదేవా, మొత్తం శరీరం నొప్పులతో ఉంది. అప్పుడు శివుడు అన్నాడు, పాపం కూడా ఇలానే ఉంటుంది. నువ్వు చేసినా చేయకపోయినా అది ఎప్పుడూ నీ హృదయంపై కూర్చునే బరువులాంటిది. కర్మ మంచిది కూడా చెడ్డది కూడా తిరిగి వస్తూనే ఉంటుంది. కాబట్టి నిందలు భయపడకు, నీ కర్మను శుభంగా ఉంచు. జనం మాటలు తాత్కాలికం, కర్మఫలం మాత్రం శాశ్వతం. ఈ ఒక్క నీతి మనకే తిరిగి వస్తుంది అని శివుడు ఆ యువకుణ్ణి బోధించాడు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, భక్తి కథలు కోసం సబ్స్క్రైబ్ చేయండి.